అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము
పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి
పన్నెండవ వచనము నుండి ఇరవై ఒకటవ వచనము వరకు.
ఇరవై ఒకటవ వచనం వరకు.
క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని
క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని
ప్రకటింపబడుచుండగా
ప్రకటింపబడుచుండగా మీలో కొందరు
మీలో కొందరు మృతుల పునరుద్ధానము లేదని
మృతుల పునరుద్ధానం లేదని ఇట్లు చెప్పుచున్నారు.
ఎట్లు చెప్పుచున్నారు? మృతుల పునరుద్ధానము లేని యెడల
మృతుల పునరుద్ధానం లేని యెడల
క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు.
క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు.
మరియు క్రీస్తు లేపబడి ఉండని యెడల
మరియు క్రీస్తు లేపబడి ఉండని యెడల
మేము చేయు ప్రకటన వ్యర్థమే.
మేము చేయు ప్రకటన వ్యర్థమే.
మీ విశ్వాసమును వ్యర్థమే.
మీ విశ్వాసమును వ్యర్థమే.
దేవుడు క్రీస్తును లేపెనని
దేవుడు క్రీస్తును లేపెనని ఆయనను
ఆయనను గూర్చి
గూర్చి
మేము సాక్ష్యము చెప్పియున్నాము కదా.
మేము సాక్ష్యము చెప్పి ఉన్నాము కదా.
మృతులు లేపబడిన యెడల
మృతులు లేపబడిన యెడల
దేవుడు ఆయనను లేపలేదు గనుక
దేవుడు ఆయనను లేపలేదు గనుక
మేమును దేవుని విషయమై
మేము దేవుని విషయమై
అబద్ధపు సాక్ష్యులు సాక్షులముగా అగపడుచున్నాము.
అబద్ధపు సాక్ష్యములుగా అగపడుచున్నాము.
మృతులు లేపబడని యెడల
మృతులు లేపబడిన యెడల
క్రీస్తు కూడా లేపబడలేదు.
క్రీస్తు కూడా లేపబడలేదు.
క్రీస్తు లేపబడని యెడల
క్రీస్తు లేపబడిన యెడల
మీ విశ్వాసము వ్యర్థమే.
మీ విశ్వాసము వ్యర్థమే.
మీరింకను మీ పాపములలోనే ఉన్నారు.
మీరు ఇంకా మీ పాపములలోనే ఉన్నారు.
అంతేకాదు,
అంతేకాదు,
క్రీస్తునందు నిద్రించిన వారును నశించిరి.
క్రీస్తునందు నిద్రించిన వారు నశించిరి.
ఈ జీవిత కాలము మట్టుకే
ఈ జీవితకాలము మట్టుకే
మనము క్రీస్తునందు
మనము క్రీస్తునందు
నిరీక్షించు వారమైన యెడల
నిరీక్షించు వారమైన యెడల మనుషులందరి కంటే
మనుష్యులందరి కంటే దౌర్భాగ్యులమై ఉందుము.
దౌర్భాగ్యమై ఉందుము.
ఇప్పుడైతే నిద్రించిన వారిలో
ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా
ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు.
క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు.
మనుష్యుని ద్వారా మరణము వచ్చెను గనుక
మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక
మనుష్యుని ద్వారానే
మనుషుని ద్వారా
మృతుల పునరుద్ధానమును కలిగెను.
మృతుల పునరుద్ధానమును కలిగెను.